సుకుమార్, alluarjun ఇద్దరు కలిసి ఆర్య నుంచి అద్భుతాలను క్రియేట్ చేస్తూనే ఉన్నారు. Director hero hit combo repeat అయితే ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ ఉంటుంది. అందులోనూ ఈ ఇద్దరు కలిసి సినిమా చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అంచనాలు ఏర్పడుతుంటాయి. అయితే ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి చేస్తున్న సినిమా గురించి కేవలం తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, దేశంలో ఉన్న ప్రతి సినీ అభిమాని ఎదురు చూస్తున్నారు. పుష్ప వన్తో సంచలన విజయం అందుకున్న సుకుమార్ అండ్ alluarjun కాంబో ఆ సినిమా సీక్వెల్ కోసం రెండేళ్ల నుంచి తీస్తూనే ఉన్నారు. రెండేళ్ల నుంచి ఫ్యాన్స్ వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఈ సినిమాపై బీటను ఆడియన్స్లో ఉన్న అంచనాలను రీచ్ అవ్వాలని ఉద్దేశంతోనే సుకుమార్ చాలా జాగ్రత్తగా సినిమా చేస్తున్నాడట. పుష్ప వన్తో సూపర్ హిట్ కొట్టిన సుకుమార్ పుష్ప టూతో కూడా అంతకు మించి హిట్ కొట్టాలని భావిస్తున్నారు. అయితే పుష్ప టూ విషయంలో మొన్నటిదాకా సూపర్ బజ్ ఉంది. ఆగస్టు ఫిఫ్టీన్త్న రిలీజ్ చేయాలని నిర్మాతలు, హీరో ఎంత ప్రయత్నించినా డైరెక్టర్ సుకుమార్ మాత్రం నో అని చెప్పాడట. సినిమాను త్వరగా మడత పెట్టేద్దామంటే కుదరదు, ఆ ఎఫెక్ట్ రిజల్ట్ మీద పడుతుందని అన్నాడట. అప్పటి నుంచి పుష్ప టూపై తెలియని ఇంపాక్ట్ పడింది. ఆగస్టు పదహైదు నుండి డిసెంబర్ ఆరుకి పుష్ప టూ పోస్ట్ పోన్ అయ్యింది. సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుందని టాక్. అయితే ఆడియన్స్లో మాత్రం అసంతృప్తి కొనసాగుతుంది. పుష్ప టూ ఆగస్టులోనే వస్తుందని వాళ్ళంతా చాలా ఎదురుచూశారు. కానీ సినిమా అప్పుడు కష్టమని డిసెంబర్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. డిసెంబర్ కల్లా అయినా వస్తుందా రాదన్నది డౌట్గానే మిగిలి ఉంది. సినిమా గురించి బయట ఎవరేమనుకున్నా సినిమాను మళ్ళీ మరో సంచలనంగా మార్చేందుకు సుకుమార్, alluarjun ఇద్దరు చాలా కృషి చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. ఎలాగోలా కాదు, మళ్ళీ కొడితే కుంభస్థలాన్ని టార్గెట్ చేయాలన్నది సుకుమార్ ఆలోచన. alluarjun, సుకుమార్ ఇద్దరు కలిసి కమిటెడ్గా పనిచేస్తే వారి సినిమాల ఫలితాలు ఎలా ఉంటాయో మన అందరికీ తెలిసిందే. అదిగాక ప్రేక్షకులకు బాగా ఎక్కేసిన పుష్పరాజు పాత్రలో మరోసారి alluarjun విశ్వరూపం చూపించేందుకు సిద్ధపడుతున్నాడు. సో సినిమాపై వచ్చే వార్తలన్నింటినీ పట్టించుకోకుండా ఆడియన్స్ అంతా పుష్ప టూ అప్డేట్స్ కోసం చాలా వెయిట్ చేయడమే బెటర్ అని చెప్పుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.